Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం ఇండియాలో ఉన్నటువంటి ఓల్డెస్ట్ మ్యూచువల్ ఫండ్ హౌస్ గురించి తెలుసుకుందాం. ఆ mutual funday UTI mutual fund. ఇది మనకు UTI mutual fund అనేది 1963లో ప్రారంభించడం అయితే జరిగింది. ఈ మ్యూచువల్ ఫండ్ అనేది ప్రజెంట్ వచ్చేసి 3.64 lakhs crores అయితే ఏయుఎం అయితే ఈ మ్యూచువల్ ఫండ్ హౌస్ అయితే మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. UTI mutual ఫండ్లో టాప్ 3 మ్యూచువల్ ఫండ్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. దాంట్లో కనుక చూసినట్లయితే ఫస్ట్ ఫండ్ వచ్చేసి UTI large and mid cap fund, అట్లాగే సెకండ్ ఫండ్ వచ్చేసి UTI health care fund, అట్లాగే థర్డ్ ఫండ్ వచ్చేసి UTI multi asset allocation fund అనేటువంటి ఈ 3 ఫండ్స్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీ పోర్ట్ఫోలియోని ఒక స్ట్రాంగ్గా బిల్డ్ చేయాలనుకుంటే మీ పోర్ట్ఫోలియో UTIకి సంబంధించినటువంటి ఈ ఫండ్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ 3 ఫండ్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఫండ్ వచ్చేసి UTI large and mid cap fund. So ఇక్కడ UTI large and mid cap ఫండ్లో లార్జ్ క్యాప్కి సంబంధించినటువంటి కంపెనీస్లో అట్లాగే మిడ్ క్యాప్కి సంబంధించినటువంటి కంపెనీస్లో ఈ ఫండ్ అయితే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ అయితే డైవర్సిఫై అవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు లార్జ్ అండ్ మిడ్ క్యాప్లో రిస్క్ అనేది యావరేజ్గా ఉంటుంది, అట్లాగే రిటర్న్స్ కూడా మనకు యావరేజ్గా రావడం అయితే జరుగుతుంది. ఈ ఫండ్ యొక్క లాస్ట్ 3 ఇయర్స్ రిటర్న్స్ కనుక చూసినట్లయితే 20.89% అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పాస్ట్ 5 ఇయర్స్ని కనుక చూసినట్లయితే 25% అయితే రిటర్న్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఫండ్ యొక్క ఏఎం కనుక చూసినట్లయితే 4,865 CR అయితే ఈ ఫండ్ ఏఎం అయితే మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. So UTI large and mid క్యాప్లో మనకు లార్జ్ క్యాప్కి సంబంధించినటువంటి కంపెనీస్లో అట్లాగే మిడ్ క్యాప్కి సంబంధించినటువంటి కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ అనేది ఎక్కువగా డైవర్సిఫై కావడం అయితే జరుగుతుంది. లార్జ్ అండ్ మిడ్ క్యాప్లో మనకు దాదాపు 60 స్టాక్లో వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మార్కెట్ యొక్క వొలటాలిటీని అట్లాగే మార్కెట్ పర్ఫార్మెన్స్ని బట్టి వీళ్ళైతే 60 స్టాక్ని అయితే పిక్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారైతే లార్జ్ అండ్ మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. ఈ ఫండ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ చూసినట్లయితే ఫైనాన్షియల్ సర్వీస్ సెక్టార్లో వీళ్ళు దాదాపు 30% అయితే అలొకేషన్ చేయడం జరిగింది. అట్లాగే ఆటోమొబైల్ సెక్టార్లో కానీ, హెల్త్ కేర్ సెక్టార్లో కానీ, అట్లాగే టెలికమ్యూనికేషన్ సెక్టార్లో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇండియాలో పొటెన్షియల్ ఉన్నటువంటి సెక్టార్లో ఈ లార్జ్ అండ్ మిడ్ క్యాప్ అనేది ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఫండ్ యొక్క ఎగ్జిట్ లోడ్ కనుక చూసినట్లయితే మనకు 1% ఉండటం జరిగింది. అట్లాగే ఈ ఫండ్ యొక్క ఎక్స్పెన్స్ రేషియోని కనుక చూసినట్లయితే 1.93% అయితే ఎక్స్పెన్స్ రేషియో ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారికి ఇదైతే మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. సెకండ్ ఫండ్ వచ్చేసి UTI health care fund. So ఇది హెల్త్ కేర్కి సంబంధించినటువంటి ఫండ్. ఇది హెల్త్ కేర్ సెక్టార్ అట్లాగే ఫార్మా సెక్టార్కి సంబంధించినటువంటి ఫండ్. ఇది ఫార్మా సెక్టార్ అట్లాగే హెల్త్ కేర్ సెక్టార్ అనేది మనకి ఎప్పుడైతే మంచి రిటర్న్స్ ఇవ్వడం అయితే జరుగుతుందో, అంటే ఈ సెక్టార్లో ఉన్నటువంటి కంపెనీస్ ఎప్పుడైతే మనకు హైలో ఉంటాయో ఈ ఫండ్ అనేది మనకు ఎక్కువ రిటర్న్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు ఇండియాలో హెల్త్ కేర్ సెక్టార్ అనేది గ్రోత్ ఉండేటువంటి పొటెన్షియల్ ఉన్నటువంటి సెక్టార్ కాబట్టి రానున్న రోజుల్లో ఈ సెక్టర్ అనేది మంచి రిటర్న్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యూటీఐ హెల్త్ కేర్ సెక్టర్లో కనుక చూసినట్లయితే సన్ ఫార్మా, సిప్లా, లూపిన్, అట్లాగే హాస్పిటల్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద కంపెనీస్లో అయితే వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఫండ్లో మనకు దాదాపు 40 స్టాక్స్ని అయితే వీళ్ళైతే పిక్ చేయడం అయితే జరుగుతుంది. హెల్త్ కేర్ సెక్టార్లో టాప్ ఉన్నటువంటి కంపెనీస్లో వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది సెక్టోరియల్ ఫండ్ కాబట్టి ఫార్మా సెక్టార్ కానీ హెల్త్ కేర్ సెక్టార్ కానీ ఎప్పుడైతే మనకు పొటెన్షియల్ ఉన్నటువంటి సెక్టార్ కాబట్టి ఇది గ్రోత్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రిటర్న్స్ మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇండియాలో మనకు హెల్త్ కేర్ సెక్టార్లో మంచి పొటెన్షియల్ ఉన్నటువంటి సెక్టార్ ఇది. ఈ ఫండ్ యొక్క ఏమ్ని కనుక చూసినట్లయితే 1146 CR అయితే వీళ్ళైతే AUM అయితే మెయింటైన్ చేస్తున్నారు. లాస్ట్ 3 ఇయర్స్లో యూటీఐ హెల్త్ కేర్ ఫండ్ అనేది మనకు 24% వరకు అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్ యొక్క రిటర్న్స్ని చూసినట్లయితే 18.5% అయితే రిటర్న్స్ అయితే రావడం అయితే జరిగింది. మనకు సెక్టోరియల్ ఫండ్లో ఎవరైతే హెల్త్ కేర్ సెక్టార్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనేది చెప్పొచ్చు. సో లాస్ట్ వచ్చేసి మనకు UTI multi asset allocation fund. ఇది మనకు మల్టీ అసెట్ అలొకేషన్ కాబట్టి వివిధ సెక్టార్లలో వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తారు, డెట్లో ఇన్వెస్ట్ చేస్తారు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు, అట్లాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్టార్లలో వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనకు దాదాపు ఈ యూటీఐ మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్లో మనకు 104 స్టాక్స్ని అయితే వీళ్ళైతే పిక్ చేయడం అయితే జరుగుతుంది. మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ అయితే ఇది మనకు ఫుల్లీగా డైవర్సిఫై కావడం అయితే జరుగుతుంది. ఈ ఫండ్ వచ్చేసి మనకు లాస్ట్ 3 ఇయర్స్ రిటర్న్స్ కనుక చూసినట్లయితే మనకు 18.38% అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అట్లాగే 5 ఇయర్స్ రిటర్న్స్ కనుక చూసినట్లయితే మనకు 15.11% అయితే రిటర్న్స్ అయితే రావడం అయితే జరిగింది. ఎవరైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్టార్లలో అట్లాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో, అంటే ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారికి మల్టీ అసెట్ అలొకేషన్ అనేది బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఎవరైతే వాళ్ళ ఫండ్ని డైవర్సిఫై చేయాలనుకుంటారో మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్ అనేది మంచి రిటర్న్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒక రిస్క్ కెపాసిటీని బట్టి అట్లాగే మీ ఫైనాన్షియల్ గోల్ని బట్టి మనమైతే ఫండ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే ట్రస్టెడ్ ఫండ్ని అయితే మీ పోర్ట్ఫోలియో యాడ్ చేయాలనుకుంటారో యూటీఐలో ఉన్నటువంటి ఈ టాప్ 3 ఫండ్స్లలో అయితే బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే మీకు ఫ్రీగా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ అయితే క్రియేట్ కావడం జరుగుతుంది. రిస్క్ని బట్టి అట్లాగే మీ ఫైనాన్షియల్ గోల్ని బట్టి మీకు సూటబుల్ అయ్యేటువంటి ఫండ్స్ని అయితే ఫ్రీగా సజెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.